Welcome to A K news. Puri గుడిసె దగ్ధం, ఇరవై వేల నగదుతో పాటు ఆ నిత్యావసర వస్తువులు దగ్ధం. కమాన్పూర్ ఏప్రిల్ ఇరవై ఆరు కమాన్పూర్ క్రాస్ రోడ్డు వద్ద జరిగిన అగ్ని ప్రమాదంలో పూరి గుడిసె దగ్ధమైంది. కమాన్పూర్ గ్రామ పంచాయతీలోని బాబూజీ నగర్ పరిధిలో కామెర లక్ష్మయ్యకు చెందిన పూరి గుడిసె షార్ట్ సర్క్యూట్తో దగ్ధమైనట్లు తెలుస్తుంది.
నిరుపేద అయిన లక్ష్మయ్య ఇంట్లో ఒకసారి మంటలు లేవడంతో లక్ష్మయ్య అరవడంతో చుట్టుపక్కల వారు వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేసినా సరైన సమయంలో నీరు అందక మంటలు వ్యాపించాయి. అందులో ఉన్న ఇరవై వేల నగదుతో పాటు నిత్యావసర వస్తువులు, బట్టలు పూర్తిగా దగ్ధమయ్యాయి. కాగా సంఘటన స్థలానికి తహసీల్దార్ ఆరిపోద్దీని చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు. పెద్దపల్లి నుండి ఫైర్ స్టేషన్ అధికారి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఫైర్ ఇంజిన్ వచ్చి మంటలను ఆర్పారు. మండల గిరిదాబాద్ సందాని పంచనామా చేసి తహసీల్దార్కు సమర్పించారు. నిరుపేద అయిన కామెర లక్ష్మయ్యను ఆదుకోవాలని పలువురు కోరుచున్నారు.
రాత్రి ఉండడానికి ఎట్లా మళ్ళా?
దానికంటే ఏం చేస్తాడు?
చెల్లు బతుకుండదు, ఏడ పెడతారు?
చెల్లు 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 కూడా అట్లనే పోయింది సార్.
చెల్లా?
ఇప్పుడు సార్ అడిగినా వాళ్ళు చెప్పిండు. ఇక మంట కింద నువ్వేం చేస్తావు, నేనేం చేస్తా? ఇంతమంది వచ్చి ఏం చేసినావు?
లాస్ట్ పుట్ట మగరించిన టీ షర్ట్ మిగిలింది. అన్ని వాళ్ళు
చూడు మరి అది అంటుకోలే.
అక్కడ నీళ్లు కొట్టలేదు, అదంతా
కాదు చెప్తానా?
సరే, దీన్ని ఇప్పుడు పంపిస్తా, పంచనామా రాయి. బాధపడకు. రాత్రి ఎక్కడ ఉంటావో ఒకసారి.